నా పేరు why Krishnappa, Bodevarapalli, Punganur మండలం, చిత్తూరు జిల్లా. మేము టమాటా పంట వచ్చేసి ఇది రెండో బెడ్కి పెట్టాము. ఇదే ప్లేస్లో మనకు 9 నెలల నుంచి మేము టమాటా కంటిన్యూగా సాగు చేస్తున్నాము. ఫస్ట్ పంట తీసేసినాము, రెండో పంట పెట్టాము. ఆ రెండో పంట పెట్టిన తర్వాత 15 రోజుల వరకు మొక్కలు అంత డెవలప్మెంట్ అయితే ఏం పెద్ద కనపడలేదు. మనమైతే మామూలు జనరల్గా వాడే మందులే, ఇంగ్లీష్ మందులు అంతా వాడుతూ వచ్చినాము. కానీ నేను ఏం చేసినానంటే మామూలుగా యూట్యూబ్లో చూస్తామంటే YK Laboratories Hyderabad వాళ్ళు కొన్ని చూపించారు మందులు. ఆ మందులు చూసిన తర్వాత నేను ప్రాక్టికల్గా చూడాలంటే వేరే రైతుతో కలిసినాం, కర్ణాటక రోనూరు క్రాస్ దగ్గర పోయేసి. ఆయన అయితే బాగుంది అన్నాడు. మళ్ళీ నేను వచ్చేసి Hirich FostRootex తెచ్చి డ్రిప్ వదిలాను. వదిలిన తర్వాత నాకైతే గ్రోతింగ్ చెట్టు అంతా ఒక యూనిఫామ్గా బాగా డెవలప్ వచ్చింది. వచ్చిన తర్వాత మళ్ళీ Aayush, Oxyveg ఇవి స్ప్రే చేసుకుంటూ వచ్చినాను. స్ప్రే చేస్తే నాకు Oxyveg చేసిన తర్వాత ఫ్లవరింగ్, పిండి, చిగురు అనేది బాగా వచ్చింది. కాకపోతే ఈ ఆకుముడత అనే తెగులు వచ్చినాయి కదా ఇప్పుడు కొత్తగా, దానికి ఏం చేసినాంరా అంటే ఒకసారి స్ప్రే చేసినాం, విడిగింది, మళ్ళీ వస్తుంది. కానీ కంపెనీ వాళ్ళు వండుకొని వీక్లీ వన్ టైం కొట్టాలనేది చెప్పినారు. అదైతే మాకు తెలియదు క్లారిటీగా. కానీ ఇప్పుడు మేము కొట్టి కూడా దీనికి వారం రోజులు అయింది అంతే. అయినా కానీ మా తోట చిగురు కానీ పూత కానీ చాలా బాగా ఎక్సలెంట్గా ఉంది. మా చూడండి, ఇది మేము రెండో పంటకు పెట్టిండేది. ఫస్ట్ బెడ్కే ఇంత మాత్రం రాదు గ్రోతింగ్ ఎవరికి కానీ. మేము రెండో పంటలో పెట్టి ఇంత మాత్రం గ్రోత్ తీసుకున్నామంటే మాకు దాంట్లో Hirich వల్లనే మాకు పంట బాగా వచ్చిందని మా నమ్మకము. రెండోది వచ్చేసిందను ఈ FostRootex అనేది డ్రిప్కి వేసినాం. డ్రిప్కి వేస్తే వేర్లంతా బాగా లూజ్ అయ్యి, మనము ఇంగ్లీష్లో వచ్చేసి ఇది ఉంది కదా, మనము ఇవి వేరే వేరే అదర్ కంట్రీస్ మన ఏర్లు రావడానికి వేరే వాడతాము. ఇది ఊమిశాలు, ఊమిక్ యాసిడ్ అవన్నీ వాడుతుంటాం. దానికంటే ఇది చాలా బాగా వచ్చింది, గ్రోతింగ్ వచ్చింది, పెరుగుతూ వచ్చింది. ఇప్పుడుకి మా తోటకు వచ్చి 40 రోజులు అయింది. 40 రోజులకి 3.5 నుంచి 4 అడుగులు ఇంచుమించుగా పెరిగింది 40 రోజులకి. ఇంకా మనకు ఒక 3 అడుగులు పెరిగే అవకాశం ఉంది. కానీ వాతావరణం అనుకూలాన్ని బట్టి, క్లైమేట్ని బట్టి ఏ విధంగా ఎదుగుతుంది అనేది మళ్ళీ చూస్తాము. ముడత అయితే మా దాంట్లో ఏం లేదు. మొత్తం మీద కూడా ఒక తోట కలిపితే ఒక 20 చెట్లు ఉంటాయి మా తోటకంతా కలిపి. పచ్చదోమ కానీ తెల్లదోమ కానీ ఏం ఒక్క దోమ కూడా లేదు మా తోట లోపలికి. చూడండి, కావాలంటే ఊపి చూపిస్తాము. ఎక్కడ కానీ ఇట్లా ఊపితే దోమలు ఉంటే పట్ట మీద పడతాయి. బాగా ఇట్లా కదిలించినామంటే పట్ట పైన పడతాయి. ఒక్క దోమ కూడా లేదు. మీరు ఏ చెట్టును ఊపి చూడండి, ఎవరైనా వచ్చి చూడండి. మాకైతే YK Lab మందులు అయితే బాగా పనిచేసినాయి.
మిగతా రైతులు వాడండి వాడకుండా అది మీ ఇష్టము. కాకపోతే ప్రాక్టికల్గా మేము చూసినాం కాబట్టి మేము వాడుతున్నాము. మాకు బాగా దీనివల్ల ఉపయోగం ఉంది. పూత పిండి అయితే బాగా దిగింది.
సార్, ఇది ఇప్పుడు మీరు పాత బెడ్లు అంటున్నారు. పాత బెడ్లు అంటే ముందు క్రాప్ కదా, టమాటానే కదా సార్ మీది?
ముందు క్రాప్ కూడా టమాటానే. ముందు కూడా మాది ఇదే బెడ్కు 8 అడుగులు ఖచ్చితంగా మా తోట పెరిగింది. ఇప్పుడు మళ్ళీ 4 అడుగులు పెరిగింది. ఇంకా ఇంచుమించుగా క్లైమేట్ అనుకూలం బట్టి 2 నుంచి 3 అడుగులు పెరగవచ్చు. ఇంచుమించుగా టోటల్గా 7 అడుగులకు రావచ్చు.
ఇప్పుడు సెకండ్ మళ్ళీ ఇదే కంటిన్యూ చేస్తారు, మళ్ళీ నాటినారు.
ఇదే కంటిన్యూ మళ్ళీ నాటినాం, ఇదే నాటినాం మేము.
ఆ మొక్కలు పెరికేసి ఇది మళ్ళీ
అదే మొక్కలు పెరికినాము, ఒక నెల ఖాళీగా పెట్టినాం, బెడ్లు ఎండబెట్టినాము, తర్వాత మళ్ళీ మొక్కలు తీసుకొచ్చి నాటినాము.
మొక్కలు నాటినారు సార్. మీరు ఈ ఇప్పుడు వస్తానంటే టమాటాలు వస్తాను, వైరస్ టెంపరేచర్ వైరస్ వస్తుంది కదా సార్. టెంపరేచర్కి హెవీ టెంపరేచర్కి వైరస్ వస్తుంది.
అవును,
ఆ వైరస్ మన దాంట్లో కొట్టినాక మళ్ళీ క్లియర్ అయిందా లేదా మీకు?
మాకు వైరస్కి అయితే క్లియర్ అయింది. కానీ ఇంకా అది గ్యాప్ డిస్టెన్స్ అనేది మేము సక్రమంగా మెయింటైన్ చేయలేదు కాబట్టి మళ్ళీ అక్కడక్కడ కనపడతా ఉంది.
ఆడాడ కనబడుతుంది.
అది వారానికి ఒకసారి మెయింటైన్ చేయమన్నారు కాబట్టి అది Oxyveg 2 వేసుకుంటాం ఖచ్చితంగా.
Vaayuu Yantra అనేది వారానికి కంటిన్యూగా
వారానికి ఒకసారి మెయింటైన్ చేస్తాము. చేస్తే తర్వాత రిజల్ట్ అనేది ఎలా ఉంటుంది అనేది కూడా మేము కూడా మళ్ళీ మీకు ఫోన్ చేసి చెప్తాము. మళ్ళీ కూడా మీరు వచ్చి చూడొచ్చు ఏమనేది దాన్ని బట్టి చూస్తాం.
ఇప్పుడు బెడ్లు వచ్చేసి పాత బెడ్లు,
టోటల్గా పాత బెడ్లే చూడండి సార్, కంప్లీట్ పాత బెడ్, పాపరు పాతదే,
పేపరు పాతదే. ఇంకా చూడు పాత బెడ్లలో కదా ఇంత మెయింటైన్ చేసినారంటే you are appreciate sir మీకు.
మొత్తం పాత బెడ్లే సార్ మాది. లేటర్ పాతదే, కంప్లీట్ పాతదే, క్లీన్ చేసినాం. కట్టెలు కూడా మళ్ళీ రిమూవ్ చేసి మళ్ళీ కొత్తగా మేము నాటుకున్నాం. ఎందుకంటే అప్పుడు వెయిట్ కింద డ్యామేజ్లు అయిపోయింటాయి కదా, దానికోసం మళ్ళీ అంతా రిమూవ్ చేసి మళ్ళీ కొత్త కట్టెలు నాటుకొని మళ్ళీ మేము కొత్తగా మళ్ళీ బెడ్ ఒక్కటే పాత మనకు
అయితే ఇప్పుడు ఫాస్ట్ Rootex Hirich వాడే కొద్దికి హెవీగా వస్తుంది.
మాకు చాలా బాగా వచ్చింది మాకైతే.
ఇంకా ముడుక్ అనేది Vaayuu Yantra Aayush. ఇప్పుడు వచ్చి దోమకు వచ్చేసి Oxyveg ఆరోగ్య Aayush కొట్టినారు. దాంట్లో ఎక్సలెంట్ మీరు అంటారు, బాగా పనిచేయండి.
కొట్టినాము, బాగా బాగా పనిచేసింది. ఇప్పుడు మాకు దోమ అనేది కనపడలేదు. నేను వేరే తోటకు కూడా పోయి చూసినాను, వాళ్ళ దాంట్లో ఇట్లా ఊపినామంటే కింద పడతాయి. ఊపేది నేను ప్రాక్టికల్గా ఫస్ట్ నుంచి మాకు అది అలవాటే కదా, దోమలు చూస్తూనే ఉంటాము. కానీ మా దాంట్లో మనం అది Oxyveg కొట్టినప్పటి నుంచి దోమ అనేది ఎక్కడ కానీ లేనే లేదు. పచ్చదోమ లేదు, తెల్లదోమ లేదు, ఏం లేదు,
ఎర్ర పెన్ లేదు. ఏ ఈ వైరస్కి వచ్చే ఈ వైట్ ఫ్లై అనేది ఉన్నింది ఒక వచ్చేది.
ఏమి లేదు మా దాంట్లో,
ఈ వైట్ ఫ్లాగ్ అయితే ఎన్ని మందులు కొట్టింటారు సార్ మీరు?
లెక్కలేనండి.
ఓషన్ అంతా ఇట్లాంటి కొట్టినారు,
ఓషన్ కూడా ఫస్ట్లోనే కొట్టినా
కంట్రోల్ కనపల్లా నీకు
కనపడుతుంది, కొడతా పోతే పేపర్ మీద పడతా ఉంటుంది, చనిపోతుంది. మరుసటి రోజు మళ్ళీ పక్క నుంచి వచ్చింటాయి.
మళ్ళా వస్తుంది.
మనం ఆ పక్క చుట్టూ ఫీల్డ్ బీడు ఉంటుంది కదా, అది 2-3 రోజులు అదుపులో ఉంటుంది, మళ్ళీ వచ్చేసింటాయి.
మళ్ళా మామూలు 2 రోజులు లేక 3 రోజులు
ఇప్పుడు నేనైతే వారం అయింది కొట్టి కరెక్ట్గా వారం నుంచి నా తోటలో ఎక్కడికైనా దోమ అనేది లేదు.
ఇప్పుడు వల్ల 1 వీక్ అయింది.
దోమ అనేదే లేదు.
ఇంకా 1 వీక్ అయినా మనకి దాంట్లో కాదు.
వాళ్ళు ఎవరిని పట్టిస్తే కూడా చూద్దాం అన్నమాట. మీరు ఒకవేళ మీరు పట్టించినా కూడా దోమలు పట్టిస్తే నేను చూద్దాం.
లేదు సార్, నేను అంతా మొత్తం చెక్ చేసినాను, ఏ మాత్రం లేదు.
దోమలు పట్టిస్తే కూడా నేను చూస్తాను. ఇంకా వర్షాలు ఎక్కువ పడి మళ్ళీ ఏమన్నా స్టార్ట్ అయితే మనం ఏం చేయలేము.
అదే అది కామన్ సార్.
ఈ రోజుకి 40 రోజుల వరకు మనముకు నాకు వీటి వల్ల చాలా ఉపయోగకరంగానే ఉంది. నేను అందుకోసమనేసి Hirich కావాలనేసి కూడా మళ్ళీ మీకు ఫోన్ చేస్తే ఆ స్టాక్ లేని దానివల్ల మేము ఇప్పుడు ఇబ్బంది పడుతున్నాము.
ఓకే సార్.
లాస్ట్కు ఎక్కడ దొరుకుతుందో ఆడ.